అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం పరిధిలోని ఎర్ర బంగారంగా పేరొందిన లెట్రైట్ మైనింగ్ మాఫియా జరుగుతోందని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు డి వెంకన్న ఆరోపించారు ఇష్టానుసారంగా ఇక్కడ ఇంత జరుగుతుంటే సంబంధిత శాఖ మంత్రి అధికారులు నిద్రపోతున్నారా అని ప్రశ్నించారు మైనింగ్ మాఫియాకు కూటమి ప్రభుత్వం పూర్తిగా అండగా నిలుస్తోందని వెంకన్న పేర్కొన్నారు అనకాపల్లి జిల్లా మండలం ఏదైతే ఉందో ఈ సరుగుడు ప్రాంతంలోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పొల్యూషన్ కంట్రోల్ బార్డు కానీ దానికి సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో శాఖ మంత్రి కానీ ఉన్నారా లేదా అనేటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు లాతవరం మండలం సరుగుడు ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలోని కొండశిఖర గ్రామాలు ఒకప్పుడు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేక విద్యా వైద్యం ఉపాధి అవకాశాలు లేక రోడ్ల సౌకర్యం లేక మా బ్రతుకులు మేము బ్రతుకుతున్నాం మేము మా అభివృద్ధి చేయండి అని చెప్పేసి గిరిజనులు అభివృద్ధి కామడ దూరంలో వాళ్ళు మగ్గిపోతూ ఉంటే అటువంటి గిరిజన గ్రామాలని కూడా ఈరోజు కొన్ని వందలాది చెట్లని అడ్డగోలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అట్ల అడ్డగోలుగా నరికేసి ఆ చెట్లన్నీ కూడా కూడా ఈరోజు లాటరైట్ తవ్వకాలనేటువంటివి ఇక్కడ చేపడతా ఉన్నారు పొల్యూషన్ విపరీతమైనటువంటి పొల్యూషన్ రోజుకి దాదాపు ఐదు వందల లారీలు అక్కడి నుంచి లాట్రైట్ రాజభమ్మంగి నుంచి ఆ పక్క వెళ్ళిపోతూ ఉంది అటువంటి పొల్యూషన్ ఉన్నటువంటి ప్రమాదం ఈ రోజు ఉంది ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మంత్రిగా ఉన్నారు ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇన్ని శాఖలు ఆయన దగ్గర ఉన్నాయి మరి ఈ అటవీ బాట పట్టి ఏజెన్సీ తిరిగి గిరిజన ప్రాంతం అంతా తిరిగి గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చేస్తాం గిరిజనుల అమాయకులు నోరు వాళ్ళు వాళ్ళు అభివృద్ధి చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సరుగుడు ప్రాంతంలో లాటరైట్ అంత విచ్చలవిడిగా తవ్వుతూ ఉంటే చెట్లు నరికేసి అడవిని నాశనం చేస్తూ ఉంటే పొల్యూషన్ విపరీతంగా పోతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నోరు మెదపట్లేదు అనేటువంటిది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఆయనకి ఇది పట్టదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఏజెన్సీ అటవీపాట బట్టి గిరిజనులు ఆ ప్రాంతం తిరిగినప్పుడు అయ్యో మా గ్రామాలకు వచ్చారు మా గిరిజనులు అభివృద్ధి చేస్తారు మా ప్రాంతం అంతా అభివృద్ధి అవుతున్నటువంటి ఎంతో ముచ్చటపడినటువంటి గిరిజనులకి ఈరోజు నిరాశ మిగిలింది అనేటువంటిది స్పష్టంగా చెప్పొచ్చు ఎందుకనంటే గిరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అటవీపాటు పట్టడం అంటే ఆ గిరి గిరిజనులు అభివృద్ధి చేయడానికి కాదు గిరి అటవీలోని ఈరోజు అడవిలోని ఎటువంటి ఖనిజాలు ఉన్నాయి ఎటువంటి ఘనులు ఉన్నాయి అడవిలోని ఏటి కార్పొరేట్ సంస్థలకు దోషి పెట్టచ్చు వాళ్ళకి ఏం అప్పచెప్పచ్చు అంటే దానికి తిరుగుతూ ఉన్నారు తప్ప ఈరోజు గిరిజనులు అభివృద్ధి చేయడానికి కాదు అనేటువంటి స్పష్టంగా ఈరోజు అర్థమవుతూ ఉంది నిజంగా గిరిజనుల మీద ప్రేమ ఉంటాయి ఎంట్లే అక్కడ ఉన్నటువంటి లాటర నాపండి అని చెప్పేసి మేము ప్రశ్న అడుగుతూ ఉన్నాం అక్కడ ఉన్నటువంటి చెట్లు అరికివేతను ఆపండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఇవన్నీ మానేసి ఈరోజు మేము గిరిజనులు అభివృద్ధి చేస్తాం అంటే ఇది నమ్మసక్యం కాదు గిరిజనులు మిమ్మల్ని నమ్మరవు అనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకని అక్కడ లాట్ రైట్ అనేటువంటిది ఒకప్పుడు గిరిజనేతడు అయినటువంటి జరతా లక్ష్మణరావుకి ఇచ్చారు అది ఈరోజు గిరిజనుడు అని చెప్పేసి రికార్డులు మార్చేసి తారుమారు చేసేసి మళ్ళీ ఇలా జరతా లక్ష్మణరావుకి ఈరోజు లాట్ రైట్ తవ్వకాలకు అనుమతులు ఇచ్చారు అని అంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది మొత్తం లోకం అంతా కోడే కోస్తుంది ఏదైతే సరుగుడు ప్రాంతం ఉందో ఆ లాటరేట్ వెనుకలో అధికార పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తులు ఉన్నారు నర్సీపట్నంలోనే వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఈరోజు లాటరేటు తవ్వకాలు చేపడతా ఉన్నారు జరతా లక్ష్మణరావుకి లాటరేట్ తవ్వుకునేటువంటి అంత శక్తి లేదు సామర్థ్యం లేదు ఆయన సామాన్యమైన వ్యక్తి బినామీలు ఈ రోజు కోట్లకు పడగెత్తిన వాళ్ళు ఆ విధంగా లాటరేట్ తవ్వకాలు చేపడతా ఉన్నారు దీన్ని ఆపండి అని చెప్పేసి ప్రజలు ఏడుకుంటూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి కొండ శిఖరం ఉన్నటువంటి గిరిజన గ్రామాలు ఏదైతే ఉన్నాయో మా గ్రామాలు పోతున్నాయి గడ్డలు పోతున్నాయి మా పొల్యూషన్ అయిపోతున్నాం మా ప్రాణాలు పోతున్నాయి మా గర్భకోశ వ్యాధులు వస్తున్నాయి క్యాన్సర్ వస్తుంది చాలా ప్రమాదమైనటువంటి వ్యాధులు ఈ బాక్ షైటు లాటరేట్ బుసుకులు ఉన్నటువంటి బాక్సైట్ వల్ల ప్రమాదం ఉందన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు అయినా కానీ సేమ్ కుట్టినట్లేదు అందుకని ఆ లాటరైట్ అనేటువంటిది కొండ శిఖరం ఉన్నటువంటి కొండ శిఖరని ఈరోజు తవ్వుతూ ఉన్నారు దీనివల్ల అక్కడ ఉన్నటువంటి తాండవ రిజర్వేర్కి అత్యంత ప్రమాదం వస్తుంది అక్కడ ఉన్నటువంటి సరుగుడు కింద ఉన్నటువంటి అనేకమైన భూములకి గడ్డలు వాగులు మూసిపోయి నీళ్ళు లేక వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతారు రానున్న రోజుల్లోని అటువంటి చాలా ప్రమాదం అటువంటిది తీసుకొస్తారు వాళ్ళు లాభాలకు అర్జించి బాక్స్ షెట్ లాటరైట్ ముసుగులో బాక్సెట్ అనేటువంటివి ఈరోజు తవ్వకాలు చేపడుతుంటారు వందలాది లారీలు ఈరోజు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి కొండ శిఖరం ఉన్నటువంటి అటవీ మొత్తం అడవిని అంతా నాశనం చేశారు అందుకని అటవీ శాఖ ఉన్నటువంటి అటవీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకుని ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి వెంటనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లాటరైట్ ఏదైతే ఉందో లాటరైట్ రైట్ తవ్వకాలను వెంటనే ఆపాలి అడవులు చెట్లు నరికినటువంటి వాళ్ళు అయితే ఉన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి పొల్యూషన్ ఎక్కడికక్కడ ఈరోజు కంట్రోల్ చేయాలి ఎంట్లే లాటరీ తవ్వాలను వెంటనే నిలుదాలు చేయాలని చెప్పేసి మీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా